హే గైస్, మేము ఇక్కడ పలుగు పోచమ్మ టెంపుల్కి వచ్చినాము. రాగానే ఈ పక్కన ఉన్న బొమ్మల మీదే పడ్డది మా అభియాడి కళ్ళు. వద్దురా నీకు ఫుల్ బొమ్మలు ఉన్నాయని కానీ ఊరుకోలేడు, ఏదన్నా ఒక బొమ్మ ఇప్పించేదాకా. ఇక్కడ చూస్తే గుడి అయితే మస్తు ఉండే. లొకేషన్ ఫ్యామిలీతో వస్తే ఫుల్ మస్తు మజా వస్తుంది. ఈ వెనకాల ఇంకొక టెంపుల్ ఉంది, నాగమ్మ తల్లిది. రియల్గా ఇక్కడ ఫస్ట్ ఇక్కడనే వెలిసింది, తర్వాత ముందు గుడి కట్టించారు. ఇక్కడ అమ్మవారు చూడండి, ఏమైనా కోరికలు ఉంటే ముడుపులు కూడా కట్టుకోవచ్చు అన్నమాట. ముందట కళ్ళు సాక పోస్తున్నారు. మేమైతే అక్కడ జిన్నారంలో కిలో మటన్ తీసుకొని ఇక్కడ వండిపించుకొని ఇక్కడనే తిన్నాము. మక్క రొట్టెలు, మటను. ఇక్కడ అమ్మవారి టెంపుల్ చూసారా, మస్తు అనిపించిండే. లడ్డు పులిహోర కూడా అమ్ముతున్నారు. ఇక్కడ మేము చూడండి చెట్టు కింద కూర్చొని ఫ్యామిలీ మొత్తం తింటున్నాము. మస్తు అనిపించింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.